లైవ్లోకి రావడానికి కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ సారు గిరిజన వాళ్లకు చెప్పులు పంపించాడు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. Pawan Kalyan sir, deputy C M Pawan Kalyan sir, నిజంగా నీకు thanks. ఎందుకంటే పేద ప్రజలు వాళ్ళకు చెప్పులు పంపించిన దేవుడివి. నిజంగా నీలాంటి వాడికి మనస్ఫూర్తిగా అభినందనలు చెప్పాలి. కానీ ఇక్కడ ఏంటంటే చెప్పులు పంపించిన వాడు దేవుడైండు, ఇళ్ల స్థలాలు, హాస్పిటళ్ళు, తర్వాత వాళ్ళకు భూములు ఇవన్నీ ఇచ్చినవాడు దయ్యం అయిపోయాడు. మీకు అర్థమైందా? చెప్పులు పంపించింది పవన్ కళ్యాణ్, ఇళ్ల స్థలాలు, హాస్పిటల్, భూములు అన్నీ పంపించింది జగన్. జగన్ పంపించింది ఎప్పుడు గొప్పలు చెప్పుకోవడం లేదు. ఓన్లీ ఒక చెప్పులు పంపించింది మాత్రం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తారు. నాకు ఇప్పుడు ఒకటే కన్క్లూజన్ ఏంటంటే, జగన్ కూడా అదే పబ్లిసిటీ చేసుకోవచ్చు కదా, ఎందుకు చేసుకోవడం లేదు? నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, అతని పేరు నానే, అతని వాయిస్ కూడా మీకు వినిపిస్తాను, వినండి. చెప్పులు పంపించినోడు దేవుడు అంటావు, అంతేనా?
మీ మొఖాలకి అది కూడా పంచలేదు కదా అని చెప్తున్నాను అన్న. దేవుడు అని చెప్పట్లేదు. ప్రజలకు మంచి చేసేవాడు ఎప్పుడు దేవుడు దేవుడిలాగానే ఉంటాడు. దింగి దింగేవాడు దింగినట్టే ఉంటాడు.
ఆయన పెడితేనే ఆయన కర్మ ఏంటంటే, చెప్పులు ఇచ్చినోడిని దేవుడు అంటారు, ఇళ్ల స్థలాలు ఇచ్చినోడిని, ఇల్లు కట్టినోడిని, హాస్పిటల్ కట్టించినోడిని పనికిరానాడు అంటారు. నువ్వు మాట్లాడతావు. చెప్పులు మీ జీవితంలో ఎప్పుడైనా జగన్ ఇట్లా ఇచ్చిండా అని అతను నాకు క్వశ్చన్ వేస్తాడు. నాకు అప్పుడు అర్థం కాదు, చెప్పులు పంపించినోడు దేవుడు కాదురా అయ్యా. అడవిలో ఉన్న వాళ్ళు చెప్పులు లేకుండా బతుకుతారు, చెప్పులు ఉన్నా బతుకుతారు. ఎందుకంటే వాళ్ళకు చిన్నప్పటి నుంచి చెప్పులు లేకుండా అలవాటు నడిచే అలవాటు ఉంది. ఎందుకు మా ఊర్లో ఒక అతను ఉండు, అతను పుట్టినప్పటి నుంచి చెప్పులు వేసుకోడు. అతని పేరు కొండయ్య. చెప్పులు వేసుకోడు. ఎండల కాలమైనా ఏదైనా అడవిలో పోయినా ఒకరోజు నైటు నైట్ పూట ఏటకని పోతాను. ఏటకని పోతుంటే ఆయన వచ్చిండు మా అమ్మటి. మేము పోయింది అడవిలో, ఆయన మాకంటే ముందు పోతాడు. ఏంటారు ఆయన ఇంత ఫాస్ట్ పోతాండేనా, యో ఏమయ్యా అడవి నీకు తెలుసా అన్న. అడవి ఎందుకు తెలియదా, చిన్నప్పటి నుంచి తిరుగుతాను ఇక్కడే అన్నాడు. కట్ చేస్తే అవునా అని చెప్పి కాళ్ళ సైడ్ కాళ్ళ వైపు చూసా. కాళ్ళ వైపు చూస్తే చెప్పులు లేవు. ఆయన చిన్నప్పటి నుంచి అడవిలో తిరిగే మనిషే, చెప్పులు లేవు ఆయనకు. ఆయనకు అలవాటైంది. చెప్పులు పంపించినోడు దేవుడని ఇప్పుడు మొత్తుకుంటాడు చూడు ఫ్యాన్స్, ఆయన కోసం వీడియోలు పెడతారు. కాదు, చెప్పులు పంపించడం అనేది పెద్ద గొప్పతనమా?
ఇళ్ళ స్థలాలు ఇచ్చినోడు పనికిరానోడా? ఒరేనేమో ఎంత దారుణంగా తయారైపోయినారు మనుషులు. పిచ్చి పీక్ స్టేజ్ ఉండాలి కానీ మరీ ఇంత దారుణంగా ఉండొద్దు. జగన్ చెప్పుకోవాలి కదా, జగన్ చెప్పుకోవడం లేదు. ఆయన మంచితనమో ఆయన పబ్లిసిటీ అవసరం లేదో అనుకుంటాడో నాకు అర్థం కాలేదు జగన్ గారు. ఏం చెప్పాలి మనుషులకు? ఫ్రెండ్స్, జగన్ చేసిన మేలు కూడా మీకు వీడియో పెడతాను చూడండి. అది కూడా ఎక్కడో ఎవరో చెప్పడం లేదు. జగన్ చేసిన మేలు ఇంకొక ఛానల్ ఇంకొక ఛానల్ కాదు చెప్పింది, ఓన్లీ ఈనాడులోనే చెప్పారు.
గిరిజనులకు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుంచి సీఎం జగన్ ప్రారంభించారు. అటవీ హక్కు పత్రాలను లబ్ధిదారులకు అందించారు. అభివృద్ధి కార్యక్రమాలకు వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేశారు. ఐదు వందల కోట్లతో పాడేరులో గిరిజన వైద్య కళాశాల, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి సీఎం శంకుస్థాపన చేశారు. విజయనగరం జిల్లా కురుపాంలో నూట యాభై మూడు కోట్లతో చేపట్టిన ఇంజనీరింగ్ కళాశాల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. లక్షా యాభై మూడు వేల గిరిజన కుటుంబాలకు మూడు లక్షల పన్నెండు వేల ఎకరాలపై హక్కులు కల్పిస్తూ పట్టాలు జారీ చేసినట్లు వివరించారు. గాంధీ జయంతి రోజున గిరిజనులకు పట్టాల పంపిణీ ద్వారా నిజమైన గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చినట్లు వివరించారు. వచ్చే నెల రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. గిరిజనులకు పట్టాల పంపిణీతో పాటు రైతు భరోసా సొమ్ము పదమూడు వేల ఐదు వందలను కూడా అందిస్తామన్నారు.
ఇందులో భాగంగానే ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో మాట చెప్పిన ప్రకారం పేద గిరిజనులందరికీ కూడా కనీసం రెండు ఎకరాలన్నా కూడా వారికి భూములు ఇవ్వాలి అని తపన తాపత్రయంతో వారందరికీ కూడా మంచి జరగాలి అని చెప్పి ఆ అక్క చెల్లెమ్మల పేరు మీద ఈరోజు వారికి హక్కుల పత్రాలను ఈ రోజు నుంచి ఇవ్వడం ప్రారంభిస్తా ఉన్నాం. భూ వివాదాలకు కూడా ఎక్కడా కూడా తావు లేకుండా అటవీ హక్కుల భూముల్ని డిజిటల్ సర్వే ద్వారా గట్టు హద్దులు అన్నీ కూడా ఏర్పాటు చేసి నీట్గా ఆ ప్రతి గిరిజనుడికి కూడా, ప్రతి గిరిజన అక్క చెల్లెమ్మకు కూడా ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఇలా భూమి పొందిన ప్రతి ఒక్క కుటుంబానికి భూమే కాదు, రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు కూడా వాళ్ళ చేతికి కూడా ఇవ్వబోతా ఉన్నాం.